హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సంబంధాలు, మానవ సంబంధాలు నిజంగా ఈ యొక్క మన సంబంధాలు, బంధుత్వాలు అనేది చాలా గొప్పవి అని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. అది మనం ఇలా తెలుసుకోవాలి. దాని గురించి మనం ఎలా రియలైజ్ అవ్వాలి అంటే, రియలైజ్ అవ్వడం అంటే ఏంటండి, మనము తెలుసుకోవడం. ఇంట్లో హస్బెండ్ గురించి కానీ, హస్బెండ్ వైఫ్ గురించి కానీ, అత్త కోడళ్ళ గురించి కానీ, తోటి కోడళ్ళ గురించి కానీ, లేదా ఆడపడుచుల గురించి కానీ, ఏ రిలేషన్షిప్ గురించి అయినా మనం ఏం చేయాలంటే, మనము వాళ్ళు ఏదో ఒక మాట అన్నారు అని మనలో ఈగో అనేది పెరుగుతూ ఉంటుంది. కాబట్టి అవి పెరగకుండా ఉండాలి. మనలో ఉన్న ఆ యొక్క భావాలు, ఆ యొక్క ఎమోషన్స్ని మనం బయటకు పంపించాలి. అప్పుడు పంపిస్తే ఏమవుతుందంటే, ఎదుటి వాళ్ళు మన గురించి ఏం మాటలైనా మనం లైట్ తీసుకుంటాం, అంటే పట్టించుకోము. వాళ్ళు ఏమన్నా అనుకోనివ్వండి, మనకు సంబంధం లేదు, మనం పట్టించుకోము. ఒకవేళ వాళ్ళు ఏమన్నా అన్నా మనము నవ్వుతూ వదిలేస్తాం. అంటే మన మనసులోకి అంటే మన యొక్క మైండ్లోకి ఎక్కించుకోము, దాని గురించి అంతగా బాధపడం. మనం ఏ విషయం జరిగినా ఎవరు ఏమన్నా మనం బాధపడం. ఇప్పుడు మన హస్బెండ్ కానీ, మన పిల్లలు కానీ ఎవరైనా మనల్ని మాట అన్నా మనం వెంటనే దాన్ని తీసుకోము, వెంటనే ఏడవము, వెంటనే దాని గురించి బాధపడం, లైట్ తీసుకుంటాం. అంటే పట్టించుకోకుండా ఉండగలుగుతాం. ఎప్పుడు మనం మెడిటేషన్ చేస్తూ ఉన్న కొలది, హోపోనోపోనో చేస్తూ ఉన్న కొలది, చేస్తూ ఉంటే. కాబట్టి ఈ సంబంధాలు మనకు వేళ వాళ్ళందరూ మనకు అనుకూలంగా ఉంటారంటే ఎవ్వరూ మనకు ఎవరు అనుకూలంగా ఉండరు. చాలామంది అంటుంటారు, నేను మెడిటేషన్ చేస్తున్నా, వాళ్ళు నేను చెప్పినట్టు వినాలి, వీళ్ళు నేను చెప్పినట్టు వినాలి, నేను నాకు అనుకూలంగా ఉండాలి, నాదే పెత్తనం కావాలనుకుంటూ మెడిటేషన్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా ఎప్పుడైతే మన పెత్తనం కావాలి, నేను చెప్పినట్టే వాళ్ళు వినాలి అని మనం ఒక ఆ యొక్క నా అనే పదంతో మనం మెడిటేషన్ చేస్తామో అది పనిచేయదు. ఇది నిజం. మన అనే దాంతో మనం మెడిటేషన్ చేస్తే అది తప్పకుండా మనకు రిజల్ట్ తీసుకొచ్చి పెడుతుంది. ఎదుటి వాళ్ళు నన్ను తిట్టుకుంటున్నారు మేడం, వాళ్ళకి ఏంటి పనిష్మెంట్ అని మీకు డౌట్ రావచ్చు. అది వాళ్ళు తిట్టుకుంటే వాళ్ళకి అనారోగ్య సమస్యలు వస్తాయి, వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు, వాళ్ళు ఏదో ఒక రకంగా అనుభవిస్తూనే ఉంటారు. కాబట్టి మనలో ఉన్న ముందు ఆ యొక్క కర్మలను క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఎదుటి వాళ్ళు ఏమంటున్నారు అనే విషయాన్ని పక్కన పెట్టేసేయాలి, అంటే మాట్లాడుకోవద్దు. కాబట్టి మీరు వాళ్ళందరికీ, మీ కుటుంబ సభ్యులకి, మీ తోబుట్టువులకి, మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా రోజు ఒక 5 నిమిషాలు హోపోనోపోనో చేయండి. అన్ని సంబంధాలు బాగుంటాయి. వాళ్ళ ఇంట్లో ఏం జరిగినా మీకు ఆ విషయం మీ దాకా మీకు పెద్దగా ఎఫెక్ట్ చూపించదు. చేయకపోతే ఏమవుతుందంటే దాని గురించి మీరు ఎక్కువగా ఆలోచించాల్సి వస్తుంది. వాళ్ళు ఏమన్నా మీరు తొందరగా చాలా చాలా రోజులు చాలాసేపు బాధపడాల్సి వస్తుంది. తప్పకుండా మీరు ఏం చేయండి, హోపోనోపోనో మీ ఇంట్లో వాళ్ళందరికీ, మీతో మీ అమ్మ తరపున వాళ్ళకి, మీ నాన్న తరపున వాళ్ళందరికీ కూడా 5 నిమిషాలు రోజు హోపోనోపోనో చేయండి. ఇది చేయడం రోజు, ఇది ఒక మీ యొక్క మీ శ్వాస అంటే మీరు ఉన్నంత వరకు మీ దినచర్యలో ఇది ఒక భాగంగా పెట్టుకోండి. ఓకేనా? Thank you అండి.